హై వ్యూవర్స్, ఒక్కసారిగా Lakshadweepకు సంబంధించి వాటి యొక్క రూపురేఖలు మారబోతా ఉన్నాయి. గత ఇరవై ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా, అంటే పర్యాటకంగా అభివృద్ధి చెందుతోంది, టూరిస్టులు వస్తున్నారని చెప్పుకుంటున్నట్టు ఈ ఇరవై ఏళ్లలో ఒక్కసారిగా ఊహించని విధంగా పర్యాటకులు పోటెత్తుతున్నారు. వచ్చే మూడు నెలలకి మొత్తం అన్ని బుక్ అయిపోయాయి. అండ్ గూగుల్లో ఎప్పుడు లేని విధంగా గూగుల్ హిస్టరీలో ఫస్ట్ టైం Lakshadweepకు సంబంధించి కొన్ని కోట్ల మంది వెతుకుతూ ఉన్నారట. కారణం మన మోదీ పర్యటన కావచ్చు, ఫోటోషూట్ కావచ్చు, బ్రా ఏమంటారు టూరిజం సంబంధించి ఆయన చేసిన ప్రమోషన్ కావచ్చు, అన్నింటి మించి నోరు జారిన దురద ఉన్నటువంటి ఆ మాల్దీవులు మంత్రుల యొక్క నోటి దురుసు కావచ్చు. ఇటువంటి మూమెంట్లో ఈ Maldives సంబంధించి మహమ్మద్ మైజు అని ఎవరైతే ఉన్నారో లే కొత్త ప్రెసిడెంట్, ఈడెవడరా బాబు అంటే అనకూడదు కానీ ఇండియా అవుట్ అని నినాదంతో మాల్దీవుల్లో మొన్న గెలిచాడు. ఇతను ఇప్పుడు China పర్యటనలో ఉన్నాడు. సో మన ఇండియన్స్ ఎవరైతే అక్కడ సోల్జర్స్ కావచ్చు, లేదా క్యాంప్ రిలేటెడ్ ఏదైనా ఉంటే మనల్ని బయటికి పంపించేసి China వాళ్ళని అక్కడ నెత్తి మీద పెట్టుకోవాలనేది వాడి ప్లాన్. దాంతో China ఇప్పుడు ఊరేగుతూ ఉంటే China ఏం చేసింది అనకూడదు కానీ హలో నేనున్నా అంటూ ఓవర్ బిల్డప్ ఇస్తూ ఈ మాల్దీవులలో అట్లా మాట్లాడకూడదు ఇండియాతో, మాల్దీవులు ఇండియా China మనం త్రైపాక్షిక ఒప్పందం చేసుకుందాం పట్టండి, ఈ దక్షిణాసియాకి సంబంధించి మనం సమస్యలన్నీ ఓవర్కమ్ చేయాలంటే మనంతా కలిసిమెలిసి ఉండాలి. ఇలా మాల్దీవులు ఇలా అనటం కరెక్ట్ కాదు. అండ్ భారతదేశం ఉన్నటువంటి వాళ్ళు కూడా బాయ్కట్ మాల్దీవులు అని అనటం కూడా కరెక్ట్ కాదంటూ సొల్లు కబుర్లు చెప్పడం వాళ్ళు స్టార్ట్ చేశారు. బట్ ఆల్రెడీ మన దగ్గర ఇవ్వాల్సిన ఇచ్చి పడేస్తున్నారు మాల్దీవులకి. అంతిమంగా Lakshadweep యొక్క రూపురేఖలు మారిపోబోతా ఉన్నాయి. ఆల్రెడీ కొచ్చి నుంచి ఈ Lakshadweepకి సంబంధించి ప్రజెంట్ ఫ్లైట్స్ ఉన్నాయి కదా, ఇంకా వేరే స్టేట్స్ కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ఈ కొచ్చి నుంచి ఈ మాల్దీవులకి నాలుగు వందల తొంభై ఆరు కిలోమీటర్లు దాదాపు వస్తుంది. అదే ఫ్లైట్ కనుక అయినట్టయితే నాలుగు వందల నాలుగు కిలోమీటర్లు వచ్చింది అనమాట. ఈ మాల్దీవుల్లో పది ద్వీపాలు ఉంటాయి. ఓకేనా, యాక్చువల్గా మొత్తం ముప్పై రెండు ద్వీపాలు ఉంటాయి. బట్ పది ద్వీపాలు ముప్పై ఆరు ద్వీపాలు ఉంటాయి మొత్తం. బట్ పది ద్వీపాల్లో మాత్రమే జనాలు అన్న వాళ్ళు ఉంటారనమాట. దాదాపు జనాభా కూడా అరవై రెండు వేల మంది ఉంటారు. ఇది ఉండటం అయితే మొత్తం ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు ఉంటుంది, అంటే చాలా చిన్నది అన్నట్టే. సో ముప్పై రెండు పాయింట్ ఆరు రెండు చదరపు కిలోమీటర్లు, అరవై ఎనిమిది వేల మంది జనం, వాళ్ళలో తొంభై ఎనిమిది శాతం ముస్లిమ్సే ఉంటారు అక్కడ వాళ్ళు. సో దీనిని పాకిస్తాన్ విలీనం చేసుకున్న వాళ్ళు చూశారు, ఎలా అవ్వలేదు ఏంటి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే Lakshadweepలకు సంబంధించి మన కేంద్ర పర్యాటక శాఖ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, ఎస్ మేము అక్కడ కొత్తగా డెవలప్ చేసిన ఏదో త్వర త్వరగా డెవలప్ చేస్తాం. Lakshadweepలకు వెళ్ళాలి, టికెట్స్ లేవు, అక్కడ సరైన వసతులు లేవని ఎవరైనా ఫీల్ అయ్యేటట్టున్నా, లేదు వసతులు ఉన్నాయి బట్ సరిపోవంటాను అనుకున్నా, అండమాన్ దీవులకి వెళ్ళండి, అది కూడా అద్భుతంగా ఉంటాయని అంటున్నారు. ఎస్, అటు Lakshadweepలైనా ఇటు అండమాన్ అయినా Maldives ఏ మాత్రం తీసిపోవట, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.